నమస్తే Vyas, welcome to our channel. So జిల్లాల వారీగా లోక్సభ స్థానాలకి ఎవరెవరికి ఏ విధంగా వస్తాయనే అంశం మీద మనం అనలైజ్ చేస్తున్నాం. So senior political analyst Hemasundar గారు విశ్లేషిస్తారు. మరి ఆయన అడిగి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, Vijayawada Parliament కి సంబంధించి చాలామంది పోటీ మీద ఉన్నారు. సో మీరు వీళ్ళే వస్తారు వీళ్ళే అని ఎలా అనలైజ్ చేయగలుగుతారు? అసలు ఏంటి వీళ్ళది?
అంటే Vijayawada నియోజకవర్గం ఎంపీ స్థానం ఈసారి బరిలో ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు, ప్రధానంగా మనం మూడు పార్టీలు ప్రధాన పార్టీలు అని చెప్పుకోవచ్చు. ఈ ముగ్గురు ఉన్నారు. Vijayawada లోక్సభ స్థానానికి చాలా ఇంపార్టెన్స్ అయితే ఉందమ్మా. ఎందుకంటే కృష్ణా జిల్లా కానీ Vijayawada కృష్ణా జిల్లాలో భాగం ఇది, ఉమ్మడి కృష్ణా జిల్లాలో, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా కింద మారింది. ఇక్కడ ఏంటంటే Vijayawada ని రాజకీయాల రాజధాని అంటారు. ఎలాంటి రాజకీయ పరిణామాలైనా Vijayawada ఏ వేదిక అవుతూ ఉంటుంది. ఇప్పుడు మొదటి నుంచి కూడా Vijayawada కే అంత ఇంపార్టెన్స్ ఉంది. ఈసారి బరిలో ఏంటంటే ఈ Kesineni Nani గారు వైఎస్ఆర్సీపీ తరపుని బరిలో ఉన్నారు.
I think వీళ్ళిద్దరు అన్నదమ్ములు అనుకుంటా కదా సార్?
అదే అదే చెప్తా. Kesineni Chinni గారేమో టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అన్నా తమ్ముడు మధ్యలో అల్లుడు, అంటే ఇది అంటే ముగ్గురు బంధువులే.
అల్లుడు. ఈయన ఎవరు అల్లుడు వీళ్ళిద్దరికి?
అదే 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 చెప్తాను నేను. అంటే Kesineni Nani ఈయన పెద్ద ఆయన, అంటే కేశినేని వెంకయ్య గారికి మనవడు ఈయన. కేశినేని వెంకయ్య గారు అంటే రవాణా రంగంలో ఒకప్పుడు లారీ ట్రాన్స్పోర్టేషన్ వాటిలో ఒక మంచి పేరు ఉంది. ఆ కేశినేని వెంకయ్య గారి కొడుకు రామస్వామి అనుకుంటా, వాళ్ళ అబ్బాయిలు వీళ్ళు, వీళ్ళిద్దరు, ఈయనను ఆ చిన్న ఆయన ఆ చిన్ని అంటారు.
వీళ్ళిద్దరు. ఈ కేశినేని ట్రావెల్
శివనాథ్ అసలు పేరు, శివనాథ్ని చిన్ని అంటారు, శివనాథ్.
శివనాథ్. ఓకే,
అయితే ఏంటంటే వీళ్ళందరి మధ్యలో కూడా మధ్యలో వార్ నడిచింది.
మీరు ఇందాక రవాణా అన్నారు, ఈ కేశినేని ట్రావెల్స్ వీళ్ళదేనా?
వీళ్ళదే కేశినేని ట్రావెల్స్ అంతకుముందు లారీలు ఉండేవి, రవాణా రంగంలో మంచి పేరుంది, కేశినేని వెంకయ్య గారికి పేరుంది.
వీళ్ళదేనా?
కాబట్టి ఆ కేశినేని వెంకయ్య గారికి మనవాళ్ళుగా వీళ్ళిద్దరిని చెప్పాలి. అదొకటి ఒక అంశం అయితే, ఇక ఈ మూడో వ్యక్తి గురించి చూద్దాం. ఈయనేంటంటే వల్లూరు పూర్ణచంద్రరావు అని ఒక లీడర్ ఉన్నారు, ఎప్పుడు చాలా కాలం క్రితం అది పూర్ణచంద్రరావు.
వల్లూరు పూర్ణచంద్ర.
ఆయనకి ఈయన మనవడు అవుతారు. అంటే వల్లూరు పూర్ణచంద్రరావు గారి భార్య ఎవరంటే ఈ కేశినేని వెంకయ్య అన్నాను కదా, ఆయన కూతురు.
ఓకే.
కేశినేని వెంకయ్య గారి కూతురు కస్తూరి అనే ఆవిడని వల్లూరు పూర్ణచంద్ర గారు చేసుకున్నారు. వల్లూరు పూర్ణచంద్రరావు గారు అంటే పటమటలంక గ్రామ సర్పంచ్గా Vijayawada లో పటమటలంక గ్రామం, అప్పుడు గ్రామం అది, సర్పంచ్గా పనిచేశారు. చాలా పదవులు నిర్వహించారు. కనకదుర్గ అమ్మవారికి సంబంధించిన పదవులు కానీ, ఆయన వెయిట్ లిఫ్టర్, మంచి వెయిట్ లిఫ్టరు, అట్లా మంచి పేరుండేది.
ఓకే. అసలు ఈ బ్యాక్గ్రౌండ్ అంతా మీకు ఎలా తెలుసు సార్ అసలు?
అంటే తెలుసు Vijayawada రాజకీయాలన్నీ. ఇంకోటి ఏంటంటే విషయం ఏంటంటే Vijayawada హత్యా రాజకీయాలకు నిలవని చెప్తాం కదా.
అవునవును.
మరి మొట్టమొదటి హత్యా రాజకీయాలు తెరలేచింది వీళ్ళ తాతయ్య గారిని చంపారు, వల్లూరు పూర్ణచంద్రరావు గారిని నలభై రెండో ఏట అనుకుంటా ఆయన మర్డర్ చేశారు అప్పట్లో అప్పట్లో అది చాలా కాలం క్రితం.
అయ్యో,
అంటే అంటే ఇప్పుడు ఈయన మావయ్యలు అవుతారు వీళ్ళిద్దరూ ఈయనకి.
అప్పట్లోనే ఇదైంది ఈయనకి.
వీళ్ళిద్దరి మధ్యలో కొద్దిగా వారు ఉంది, కానీ వీళ్ళిద్దరంటే మాత్రం ఈయనకేమీ అది లేదు.
ఆ!
ఎందుకంటే పార్టీల పరంగా ఈయన బరిలో ఉన్నాడు.
హ్మ్.
ఈయన ఎంబీఏ చదివాడు, అమెరికాలో యూనివర్సిటీలో ఎంబీఏ చదివి వ్యాపార రంగంలో, రియల్ ఎస్టేట్ రంగం. ఇప్పుడు కేశినేని వీళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు, వీళ్ళిద్దరు కూడా రియల్ ఎస్టేట్ రంగంలోనూ ట్రాన్స్పోర్ట్ రంగంలోనూ వ్యాపారవేత్తలుగా స్థిరపడ్డారు.
హ్మ్.
ఈయన వ్యాపారవేత్తగానే ఉన్నాడు. ఈయనకి ఏంటంటే ఈ వల్లూరు భార్గవ్ అని ఆయనకి వీళ్ళిద్దరు అన్నదమ్ములు వీళ్ళు. ఈయనకేంటంటే మనం కూడా మా తాతగారు రాజకీయాల్లో ఉన్నారు కదా, వల్లూరు పూర్ణచంద్ర గారు, ఆయన రకరకాల చాలా పదవులు చేశారు. ఆయన సమితి ప్రెసిడెంట్ గాను, కనకదుర్గ ఆలయ దానికి పనిచేశారు. కాకపోతే ఆయన ఓరలేని వ్యక్తులు ఏంటంటే ఆయన చంపేశారు, నలభై రెండు ఏళ్ళ చంపేశారు అప్పట్లో ఆయన. అందుకని అక్కడ అయిపోయింది. ఇక ఈ ఫ్యామిలీ నుంచి ఎవరో రాలా, వీళ్ళ నాన్నగారు వీళ్ళందరూ వేరే వ్యాపార రంగాల్లో స్థిరపడిపోయారు. ఈయనకి ఏంటంటే కుర్రాడికి, ఈయన చాలా చిన్న చిన్న వ్యక్తి, అమెరికా నుంచి వచ్చేసాడు. ఈయన వచ్చేసినప్పటి నుంచి కూడా వ్యాపారాలు చేసుకుని ఉన్న ఆయన మనం కూడా రాజకీయాల్లోకి వెళ్దాం అనుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కనిపించింది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ టికెట్ కూడా ఇవ్వడంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే బీజేపీ అంటే ఈయనకి వ్యతిరేకం కొంత.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఈయన ఏంటంటే ఈయన పోటీ చేయడం వల్ల ఎవరికి లాసు అనే డౌట్ కూడా రావాలిగా మీకు.
అవునవును. ఇప్పుడు ఈయన పోటీ చేస్తే <chuckles>
ఇప్పుడు ఇద్దరు మావయ్యలు అయినప్పుడు ఈయన ఎవరు ఓట్లు చీల్చుకుంటారు అనే డౌట్ ఉంటుంది.
ఆ!
నేను అనుకోవడం ఏంటంటే ఈయన ఈయన వల్ల ఇద్దరికీ సమానంగానే ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్నే చూడాలి మనం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ ఏంటి, ఎస్సీ ఎస్టీలు క్రిస్టియన్స్ ఈ వాళ్ళు ఉంటారు.
హ్మ్. వాళ్ళు ఎక్కువగా ఉంటారు. హ్మ్.
లేకపోతే వాళ్ళు ఏంటంటే ఆ ఓటు బ్యాంక్ చీలితే ఏమవుతుందంటే Kesineni Chinni గారికి ప్లస్ అవుతుంది.
హ్మ్. ఈయనకి ప్లస్ అంతే.
మరి అంతే కదా, కాబట్టి అక్కడ ప్లస్ అవుతుంది. అంటే ఈ వల్లూరు భార్గవ్ గారు లైన్లో ఉండటం, రంగంలో ఉండటం వల్ల ఇక్కడ పడతాయి, తక్కువ పడి ఆటే ఉంటుంది, ఇక్కడ ఉంటుంది మెజారిటీ ఉంటుంది.
అంటే ఈయనకు పడాల్సిన ఓట్లన్నీ ఇక్కడ పడతాయి. అప్పుడు ఆయనకు తక్కువ పడతాయి కాబట్టి ఈయనకు మెజారిటీ వస్తాయి. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక అమ్మ అమ్మ నాన్న ఒక తమ్ముడు అమ్మాయిలాగా ఇక్కడ అన్న తమ్ముడు మధ్యలో అల్లుడు, కాబట్టి బంధువులే పోటీలు పడుతున్నారు.
హుహు.
అది నేను చెప్పదలసిన విషయం.
నిజానికి ఇక్కడ ఒక కుటుంబ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ అయితే జరుగుతుంది.
ఇంట్రెస్టింగ్ vijayawada ఎప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, vijayawada రాజకీయం ఎప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేదో చూద్దాం నెక్స్ట్.
ఈసారి లో లోక్సభది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఇక ఇక్కడికి వచ్చేసరికి Vijayawada Parliament కి అసలు నైన్టీన్ ఫిఫ్టీ టూలో అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నికలు మొదలైనవి కదా, నైన్టీన్ ఫిఫ్టీ వన్లో జరిగిన ఎన్నికలు చివరిలో ఫిఫ్టీ టూలో వాళ్ళు ఎంపీగా అక్కడ జరిగినప్పుడు ఏంటంటే హరీంద్రనాథ్ చటోపాధ్యాయ ఆయన స్వతంత్ర అభ్యర్థిగా గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఆయన హైదరాబాద్ వ్యక్తే, మంచి పండితుడైన.
ఓకే.
మరి ఆయన ఏంటంటే రాజ్యం సిన్హా ఆయన ఆయన ఈయన మీద ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఈయనకి కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్టులు అందరూ వీళ్ళకి సపోర్ట్ ఇవ్వడం వల్ల ఈయన గెలిచాడు హరీంద్రనాథ్ చటోపాధ్యాయ అప్పుడు.
హరినా హరీంద్రనాథ్. హ్మ్.
తర్వాత ఫిఫ్టీ సెవెన్కి వచ్చి కొమర్రాజు అచ్చమాంబ గారు, కొమర్రాజు లక్ష్మణరావు అని వాళ్ళ అమ్మాయి ఈవిడ, ఆయన మన విజ్ఞాన సర్వస్వం అంటాం కదా పుస్తకాలు అవి, ఆయన కొమర్రాజు లక్ష్మణరావు గారు అట్లా అంత పేరు ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మాయి ఈవిడ గెలిచింది. తర్వాత అరవై రెండు కానీ అరవై ఏడు కానీ డెబ్బై ఒకటి కానీ కానూరు లక్ష్మణరావు గారు ఈయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు.
హ్మ్.
అంటే ఫస్ట్ ఇండిపెండెంట్, తర్వాత కాంగ్రెస్ పార్టీనే. ఇక చెన్నుపాటి విద్య, నాస్తికవాది గోరా గారి కూతురు ఈవిడ, చెన్నుపాటి శేషగిరిరావు గారు వీళ్ళ హస్బెండ్. ఈవిడ ఎంపీగా నైన్టీన్ ఎయిటీలో గెలుపొందారు. ఆ తర్వాత వడ్డే శోభనాద్రీశ్వర గారు ఎయిటీ ఫోర్లో గెలుపొందారు.
ఉమ్.
తెలుగుదేశం పార్టీ ఎయిటీ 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 త్రీలో అండ్ ఎయిటీ టూలో తెలుగుదేశం పార్టీ పెట్టారు కాబట్టి అప్పటిదాకా వడ్డే శోభనాద్రీశ్వర గారు ఏంటంటే జనతా పార్టీ తరఫున ఎన్నికయ్యారు.
ఉమ్.
అండ్ మైలవరం ఉయ్యూరు ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి గెలిచారు, మైలవరం గెలిచారు. ఇట్లా గెలిచిన తర్వాత పార్లమెంట్కి అప్పుడు టీడీపీలోకి వచ్చిన తర్వాత అంటే సెవెంటీ సెవెన్లో ఏంటంటే జనతా పార్టీ అప్పుడు అధికారంలో ఉండేది.
ఉమ్.
ఆ టైంలో యాక్టివ్ అయిపోయిన రాజకీయాలకు వచ్చారు. తర్వాత మంచి వ్యవసాయపరమైన నాలెడ్జ్ ఉంది, రైతు వ్యవసాయ ఆర్టికల్స్ చాలా రాశాడు ఆయన. ఈనాడు లాంటి పత్రికల్లో కూడా వ్యవసాయానికి సంబంధించిన మంచి నాలెడ్జ్ ఉంది. ఆయన నైన్టీన్ ఎయిటీ ఫోర్లో గెలుపొందారు. అలాగే Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రివర్గంలో వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు శోభనాద్రీశ్వరరావు గారు.
ఉమ్.
అంటే vijayawada చరిత్ర చెప్పుకోవాల్సి వస్తుంది కాబట్టి. తర్వాత మళ్ళీ ఎయిటీ నైన్లో కాంగ్రెస్ పార్టీ బలపడి అధికారంలోకి వచ్చినప్పుడు అక్కడ ఎంపీగా చిన్నపాటి విజయ గారే మళ్ళీ గెలిచారు.
ఉమ్.
అంటే డాక్టర్ సమరం గారు ఉన్నారు కదా, సమరం గారికి స్వయాన అక్కగారు ఈవిడ చిన్నపాటి విజయ గారు.
ఉమ్.
అంటే వీళ్ళు చిన్నపాటి విజయ గారి కూతుర్నే మళ్ళీ సమరం గారు వైఫ్ చేసుకున్నారు.
ఓహో, మళ్ళీ అక్కడ కూడా రిలేటివ్సే.
రిలేటివ్ సమరం గారి భార్య రష్మి గారు చిన్నపాటి విజయ గారి కూతురు కూతురు ఇలా వడ్డీ వడ్డే శోభనాద్రీశ్వర గారి గురించి చెప్పాను నేను.
చిన్నపాటి వైద్య కూతురు. ఉమ్.
తర్వాత మళ్ళీ వడ్డే శోభనాద్రీశ్వర గారు నైంటీ వన్లో గెలిచారు.
ఉమ్.
ఇక పర్వతనేని ఉపేంద్ర గారు
ఈయనే ఓకే, ఈయనే తెలుగుదేశం పార్టీనే వడ్డీ శోభన.
ఇదే ఇదే ఇప్పుడు రెండోసారి అన్నమాట.
ఉమ్. రెండోసారి. ఉమ్.
ఇక ఉపేంద్ర గారి విషయానికి వచ్చేసరికి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఆయన పాత్ర అందరికీ తెలుసు.
ఉమ్.
కానీ తెలుగుదేశం పార్టీలో ఉపేంద్ర గారు దాదాపు సెకండ్ ప్లేస్ అన్నట్టుగా ఎదిగారు.
ఉమ్.
కాకపోతే ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసి, అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చి నైన్టీన్ నైంటీ సిక్స్ కానీ నైంటీ ఎయిట్ కానీ ఈయన గెలిచారు.
ఉమ్.
ఆ తర్వాత నైంటీ నైన్లో గద్దె రామ్మోహన్ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పార్లమెంట్కి గెలిచారు మొదటిసారిగా.
ఉమ్.
ఆయన గన్నవరం ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఫస్ట్ రాజకీయ కెరీర్ ఏంటంటే గద్దె రామ్మోహన్కి గన్నవరం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి దాసరి బాలవర్ధన్ రావు, ముసునూరు రత్నబోసుల మీద ఆయన గెలిచాడు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచాడు.
ఉమ్. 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 ఉమ్.
దాసరి బాలవర్ధన్ రావు ఏమో తెలుగుదేశం పార్టీ తరఫున, ముసునూరు రత్నబోస్ ఏమో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయగా ఈయన ఇండిపెండెంట్గా ఉండి గెలిచాడు. ఆ తర్వాత నైంటీ నైన్లో ఫస్ట్ టైం పార్లమెంట్కి ఎంపికయ్యారు గద్దె రామ్మోహన్. తర్వాతకు వచ్చేసరికి లగడపాటి రాజగోపాల్ గారు తెలుసు కదా, ఆంధ్ర ఆక్టోపస్ అంటారు, ఆంధ్ర ఆక్టోపస్ అంటారు.
ఉమ్. ఈయనే లగడపాటి.
రాజకీయాల గురించి జాతకాలు చెప్పి పాపం ప్రస్తుతం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన ఆయన ఆయన రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీకి ఎన్నికయ్యారు.
ఆ. ఆ.
ఇక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కేశినేని శ్రీనివాస్ గారు ఎంపీగా గెలుపొందారు తెలుగుదేశం పార్టీ తరఫున.
ఉమ్. ఉమ్.
అర్థమైంది కదా. ఇక కేశినేని శ్రీనివాస్ గారు తెలుగుదేశం వ్యక్తే.
ఉమ్. నీ ఈయననే నా ఈయననే Nani అంటారు.
ఇక్కడ రెండు వేల పంతొమ్మిది కూడా ఈయన Nani అంటారు.
ఉమ్.
కానీ ఇక్కడ నుంచి గెలుపొంది ఎంపీగా గెలి గెలుపొంది గెలిచిన తర్వాత జంప్ అయిపోయారు. అది మన బలం లేనప్పుడు ఏమవుతుందంటే బలం ఉన్న వాళ్ళ వైపు తిరిగిపోవటం, రకరకాల రాజకీయ కారణాల వల్ల అలా జరిగింది.
ఉమ్. అట్లా. ఉమ్.
ఇది vijayawada పార్లమెంటుకు ఎంపికైన సభ్యుల చరిత్ర.
పెద్ద చరిత్ర ఉంది, చాలా పెద్ద చరిత్ర ఉంది.
నెక్స్ట్
అసెంబ్లీ సెగ్మెంట్ ఇప్పుడు.
ఇక్కడ vijayawada Parliament స్థానంలో అసెంబ్లీ సెగ్మెంట్లు అంటాం వీటిని.
ఉమ్.
తిరువూరు, vijayawada వెస్ట్, vijayawada సెంట్రల్, vijayawada తూర్పు, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట, ఏడు నియోజకవర్గాలు వస్తాయి.
మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి.
కృష్ణా జిల్లాలో మన అసెంబ్లీ నియోజకవర్గాలు చెప్పాం కాబట్టి ఏడు నియోజకవర్గాలు కూడా Vijayawadaలో ఏడు నియోజకవర్గాల్లో కూడా ఆ క్రితం vijayawada మన కంకిపాడు నియోజకవర్గం ఉండేది, అది మారిపోయిన తర్వాత మార్చి మార్చేసారు. తర్వాత కంకిపాడు నియోజకవర్గం మారిపోయింది. Vijayawada కొంత కొత్తగా వచ్చినాయన్నమాట. Vijayawada సెంట్రల్, vijayawada తూర్పు, vijayawada పశ్చిమ ఉండి సెంటర్ vijayawada సెంట్రల్ వచ్చింది. అలాగే తిరువూరు, నందిగామ, జగ్గయ్యపేట, ఇవి అసెంబ్లీ సెగ్మెంట్ల వారికి ఇన్ని ఉన్నాయి, ఏడు ఉన్నాయి. ఏడింటిలో కొంత ఎడ్జ్ ఉన్నది ఏంటంటే తిరువూరు నల్ల స్వామిదాస్ గారు ఎస్సీ కేటగిరీ, ఆ స్వామిదాస్ గారు కొద్దిగా వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఆయనకి ఎడ్జ్ ఉంది.
అది ఎస్సీ కేటగిరీ అక్కడ.
మిగతా దాదాపు అన్ని చోట్ల కూడా టీడీపీకే ఎడ్జ్ ఉంది.
ఓకే
అలాంటప్పుడు ఏంటంటే తెలుగుదేశం పార్టీకి కొంతవరకు ఓ సెగ్మెంట్ల వారికి చూసుకున్నప్పుడు కూడా బలం పెరిగినట్టే కదా, వాడు గెలుపొందారు అసెంబ్లీలో అనుకుంటున్నప్పుడు బలం పెరిగినట్టే. కాబట్టి అది ఎట్లా ఉంది అది కూడా చూద్దాం. నెక్స్ట్,
ఓకే
ఇది vijayawada నియోజకవర్గ మ్యాప్.
మొత్తం ఇదంతా జియోగ్రఫీగా ఇలా ఉంది.
మ్యాప్ అదే జగ్గయ్యపేట ఎక్కడ ఉంటుంది, నందిగామ ఎక్కడ ఉంటుంది, మైలవరం, తిరువూరు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తిరుగు.
అక్కడి నుంచి vijayawada సిటీలోకి వచ్చేసరికి Vijayawada సెంట్రల్లో, vijayawada ఈస్ట్, vijayawada వెస్ట్.
ఆహా, ఇప్పుడు ఇది చిన్నగా ఉందా లేకపోతే ఎట్లా పెట్టారా?
అదే అతను దాని మ్యాప్ చేశారు, vijayawada నగరాన్ని మ్యాప్ సపరేట్ పెట్టారు.
ఓకే, సో అదన్నీ
అదమ్మా ప్రస్తుతం ఎవరు గెలవడానికి అవకాశం ఉందనే విషయానికి వచ్చేసరికి analysis చెప్తాను నేను.
Right sir.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి వచ్చినప్పుడు Kesineni Nani గారు గెలిచారు అని చెప్పాం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిచారని చెప్పాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ గెలిచింది అసెంబ్లీల పరంగా.
అవును,
గెలిచినప్పుడు టీడీపీ అభ్యర్థిగా మాత్రం నాని గారే గెలిచారు. అంటే ఎంత మెజార్టీ వచ్చింది? ఎనిమిది వేల మెజార్టీ వచ్చింది.
ఎనిమిది వేల మెజారిటీతో వచ్చింది టీడీపీ నుంచి.
ఎందుకు వచ్చింది అనుకున్నప్పుడు ఇక్కడ ముత్తంశెట్టి సుధాకర్ అని జనసేన పార్టీ అభ్యర్థిగా, అప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి లేదు కాబట్టి ఆయనకి దాదాపు ఎనభై ఒక వేల ఆరు వందల యాభై ఓట్లు వచ్చినాయి.
ఎనభై ఒకటి వేలు
మరి ఈ ఓట్లు దీని ఈ ఓట్లు చీలిపోయినా కానీ టీడీపీ అభ్యర్థి గెలిచాడు.
బాగానే వచ్చాయి.
జనరల్గా చీలిపోతే ఏమవుద్ది? ప్రసాద్ పొట్లూరి గారు గెలవాలి.
అవును,
కానీ ఆ ప్రసాద్ పొట్లూరి గారు గెలవకుండా అయినా సరే నాని గారే గెలిచారు.
Kesineni Nani నానినే గెలిచారు.
గెలిచిన తర్వాత పాప ఆయన పార్టీలో ఉండకుండా జంప్ అయిపోయారు, అది వేరే విషయం. ఇది ఉన్నారు కాబట్టి ఇక మన బలం లేదనుకోవడం, కొన్ని రకరకాల రాజకీయాలు ఇవన్నీ జరుగుతాయి, రాజకీయాలు శరమామూలు ఇవన్నీ.
ఎందుకంటే అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి అట్లా.
ఇది రెండు వేల పంతొమ్మిది ముఖ చిత్రం. ఇక రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి మరి అక్కడ పోటీ చేసిన టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కేశినేని శ్రీనివాస్ గారు ఈసారి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఈయనతో అన్నతో తగాదా పడిన చిన్ని గారికి టీడీపీ టికెట్ ఇవ్వటం, కేశినేని శివనాథ్ చిన్ని గారు టీడీపీ టికెట్ తరపున టీడీపీ పోటీ చేయటం, ఇక మధ్యలో భార్గవ గారు. ఇది పరిస్థితి.
ఈయన ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళ అల్లుడు భార్గవ్.
ఈ భార్గవ్ ఇప్పుడు బరిలో ఉన్నది. ఇట్లా ఈ ముగ్గురు ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భార్గవ్ ఉన్నారు కాబట్టి మనం ఈ ఈ విషయం భార్గవ్ గారిని మనం పక్క పట్టించుకోకపోయినా జనరల్గా ఏంటి, టీడీపీకి ఆ టైం రెండు వేల పంతొమ్మిదిలో అధికారం లేనప్పుడు కూడా గెలిచారు, టీడీపీ అభ్యర్థి గెలిచారు. కాబట్టి ఇప్పుడు టీడీపీ అభ్యర్థి కూడా ఈ ఎనభై ఒక్క వేల ఓట్లు జనసేన ఇప్పుడు మిత్రపక్షం కదా, కలుస్తాయి కదా ఆటోమేటిక్గా.
ఇప్పుడు ఇవి దీంట్లో కలుస్తాయి డెఫినెట్గా.
మరి అలాంటప్పుడు అలాంటప్పుడు ఎవరు గెలుస్తారు మరి?
అప్పుడు దగ్గర దగ్గర ఆరు లక్షల వరకు వచ్చాయి. టీడీపీ గెలిచే అవకాశం
టీడీపీ అభ్యర్థి చిన్ని గారే గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఉంది.
అది ఓవరాల్గా. కాబట్టి ఓవరాల్గా నేను ఏంటంటే విన్నర్ ఎవరంటే ఆ టీడీపీ అభ్యర్థి చిన్ని గారనే చెప్పుకోవాల్సి వస్తుంది.
ఓహో, మీరు అలా అనలైజ్ చేసి ఈయన గెలుస్తారని చెప్పగలిగారు.
ఈజీగా గెలవడానికి అంటే సెగ్మెంట్ల వారికి ఏడు సెగ్మెంట్లు చూసుకున్నా కానీ ఒకటి అర్ర అటు వైసీపీకి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సెగ్మెంట్ల వారికి అనాలిసిస్ చేసినా కానీ అలా ఉంది.
ఇప్పుడు ఈయన బరిలో ఉండడం వల్ల
కాకపోతే ఇక భార్గవ్ గారికి ఏంటంటే రాజకీయ అరంగేట్రం అని చెప్పుకోవాలి. ఫస్ట్ టైం వచ్చి పోటీ చేస్తున్నారు ఎంపీ స్థానానికి. నేను అనుకోవడం రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్గా ఆయన బరిలో దిగి ఉండొచ్చు. దిగుంటే అది కూడా మంచిదే ఆయనకి కెరీర్ పరంగా. మొత్తానికి బంధువులే పోటీ పడుతున్నారని చెప్పడమే నా ఉద్దేశం ఇక్కడ ఈ నియోజకవర్గంలో. అది
రైట్ సార్, నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో Vijayawada Parliament ఎన్నికలు అయితే మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా ఎంపీ బరిలో ఉన్నారు. ఎవరు గెలుస్తారా అనేది ప్రజల్లో కూడా ఉత్కంఠ నెలకొంది. చూద్దాం సార్, మీరు అన్నట్టుగా Kesineni Chinni టీడీపీ తరఫున గెలుస్తారని మీ అనలైజ్ అయితే అంచనా.
అంచనా.
Let's see. Thank you sir.
Thank you thank you అమ్మా.